హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel Mee Banjara Pilla. నేను లాస్ట్ వన్ వీక్లో పొయ్యి మీద లైక్ వేడి నీళ్ళు పెట్టిన వీడియో పెట్టిన దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో ఈరోజు నేను డిసైడ్ అయిపోయాను, కట్టెల పొయ్యి మీదనే జొన్న రొట్టెలు చపాతీలు చేసి చూపిద్దాం వీడియోలో అన్నట్టు డిసైడ్ అయిపోయి ఈ వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ టైం పెట్టిన వీడియోకి చాలా కామెంట్స్ వచ్చాయి, మీ ఇంట్లో హీటర్ లేదా, హీటర్ మీద పెట్టుకుంటే ఏంటి అని చెప్పేసి. సో నాకు తెలిసిన ఒక చిన్న టిప్, మంచి టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. దాంట్లో మీకు తప్పేమనిపించిందో నాకైతే తెలియలేదు. సరే సర్లేండి, అందరికీ మనం నచ్చాలి, అందరు పెట్టే కామెంట్స్ మనకు నచ్చాలని రూల్ ఏం లేదు కదా, అన్నీ అలా దాటేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇంకా వీడియోలోకి వస్తే నేను మా హస్బెండ్ ఇద్దరం ఫిక్స్ అయిపోయి కట్టెల పొయ్యి మీద చపాతీ చేస్తున్న వీడియో తీద్దామనేసి అనుకున్నాము. సో మీకు ఎలా అనిపించింది నా వీడియో కామెంట్ చేయండి. లిటరలీ నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు అమ్మనే గుర్తొచ్చింది. ఎందుకంటే అమ్మ రెగ్యులర్గా ఇంటి దగ్గర ఉన్నప్పుడు జొన్న రొట్టెలు కట్టెల పొయ్యి మీదనే చేస్తుండే అనమాట. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ గుర్తు చేసుకున్నట్టు అయిపోయింది. సో అందరు చాలా గుర్తొచ్చేసారు, మిస్ అవుతున్న వాళ్ళందరినీ చాలా. లైఫ్ ఏంటో నిజంగా అర్థం కాదు కదా, ఒక దగ్గర పుడతాము, ఒక దగ్గరికి వెళ్ళి లైఫ్ లీడ్ చేయాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఏంటో లైఫ్ అసలు అర్థం కాదు. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మంచి కంటెంట్ ఉంటాయి నా వీడియోలో.